ఆయన తోసినట్టుగా మీరు చూసారా సీసీ కెమెరా? చాలా వేగంగా కౌంటర్ దగ్గరికి వెళ్తున్నాడు, అడ్డం వచ్చిన మనిషికి పక్కన నెట్టాడు. It was a fact, that was not assault. అక్కడ ఆయన కొట్టాలని కాదు, పక్కకి నెట్టి అక్కడికి వెళ్ళాడు. ఆయన వెళ్ళి అక్కడ మానిటర్ కూడా తీశారు. మీరందరూ కొట్టు కొట్టు ఆహా పడే అన్నట్టు చూశారు చాలా మంది. ఆయన పడేయలేదు, తీసి మళ్ళీ అక్కడ పెట్టాడు. మనిషిలో ఆవేశం. Is a parliament member, he has to go to Hyderabad, from there he has to fly to Delhi. ఏమండి పార్లమెంట్ ఆ లిస్టులో ఉంటుంది కదా, జేసీ దివాక‌ర్ రెడ్డి అని ఉంటుంది కదా, జేసీ దివాకర్ పార్లమెంట్ మెంబర్ కదా, వస్తున్నాడు లేదని కొంచెం ఎంక్వైరీ చేయొచ్చు కదా. రూల్ని అంత స్క్రూపులెస్గా, ఇదేమి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కాదు, టెర్రరిస్ట్ థ్రెట్ ఉన్న ఎయిర్పోర్ట్ కాదు. కరెక్ట్ ఇదొకటి నేర్చుకున్నారు బ్రదర్ ఎయిర్లైన్స్ వాళ్ళు కూడా. మీరు మాతో సరిగా ఉండకపోతే మిమ్మల్ని బ్యాన్ చేస్తాం ట్రావెల్ నుంచి. నిన్న నేను మా ఎంపీ గారిని సమర్థించడం లేదు, I'm against to such attitudes. మా ఎంపీ గారిని నేను సమర్థించడం లేదు, ఆయన చేసింది కరెక్ట్ అంటలేదు. వయసు పడిపోయింది, పెద్దవాడు వయసులో 5-6 సార్లు పార్లమెంట్ అయిన మనిషి, పార్లమెంట్ మెంబర్గా ఎంపికైన మనిషి, అర్జెంటుగా ఢిల్లీ వెళ్ళవలసిన మనిషి, అక్కడ పార్లమెంట్ వ్యవహారాలు చూడవలసిన మనిషి, ఒక్క 10 నిమిషాలు వెయిట్ చేస్తే నేను వస్తున్నాను కదా, దారిలో ఉన్నాను కదా, కబురు కూడా చేశాను కదా అంటే అంత రూడ్గా బిహేవ్ చేయాల్సిన అవసరం ఉంది. నేను అందుకంటున్నా, మా పార్లమెంటు మెంబర్ చేసిన దాన్ని సమర్థించడంలా, మిమ్మల్ని సమర్థించట్లేదు నేను. మీరు పాసెంజర్ ఫ్రెండ్లీగా ఉండాలి. ఆల్ ఎయిర్లైన్స్ మీరు బిజినెస్ మీరు చేసేది పాసెంజర్ ఫ్రెండ్లీ, పాసెంజర్ ఫ్రెండ్లీగా ఉండాలా, మీరు కూడా కొంచెం కార్డియల్గా ఉండాలా. అంతేగాని should not pose threat to the passengers. మీరు పాసెంజర్ని థ్రెట్ చేయటం, మీరు సరిగా నడవకపోతే ఎయిర్పోర్ట్లో మిమ్మల్ని బ్యాన్ చేస్తాం, మీరు నాకు నమస్కారం పెట్టకపోతే మిమ్మల్ని బ్యాన్ చేస్తాం అన్నట్లుగా మీ బిహేవియర్ ఉండకూడదు. సర్దుకుపోయి ఒక వ్యాపారం చేస్తున్న సంస్థ ఒక పార్లమెంట్ మెంబర్ పట్ల ఇంకొక 5 నిమిషాలు లాంగ్ రోపిస్తే నథింగ్ రాంగ్ అంతా అని చెప్పి పార్లమెంట్ మెంబర్ కూడా అలా బిహేవ్ చేయకుండా ఉండవలసింది. Thank you.